ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచ తగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచ తగినది క్రీస్తేసు నామము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. మరి యొక్క జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? దేవుడు మిమ్మలను కూడా దీవించునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పద్దెనిమిదవ వచనము, విగ్రహములు బొత్తిగా నశించిపోవును. చెప్పుకుందామండి, విగ్రహములు బొత్తిగా నశించిపోవును. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈ యొక్క ప్రాతకాల వాక్య ధ్యానములో మన అంశము మానవ నిర్మిత విగ్రహాలు. చెబుతారా? మానవ నిర్మిత విగ్రహాలు అనగా, విగ్రహాలు అనగా బొమ్మలు. ఈ విగ్రహాలు, ఈ బొమ్మలు ఎవరి చేత నిర్మించబడుతున్నాయి అని ఆలోచన చేస్తే మానవుల చేతే. ఒకవేళ నిలువెత్తు విగ్రహాలు చెక్కేవారిని శిల్పులు అంటూ ఉంటారు. కాబట్టి శిల్పి కూడా ఒక మానవుడే కదా. మనం అందరము కూడా దేవుని చేత చేయబడినటువంటి మానవులు. కానీ విగ్రహాలు మానవుని చేత చేయబడినటువంటి విగ్రహాలు. దేవుడు చేసినటువంటి వాటికి మానవుడు చేసినటువంటి వాటికి భూమికి ఆకాశానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది కదా. కాబట్టి మనుషులు చేసినటువంటి ఒకవేళ అందమైనటువంటి రీతిలో చెక్కవచ్చేమో, చూడటానికి ఆ బొమ్మ లేక విగ్రహములో జీవము ఉట్టిపడేలాగా ఉండవచ్చేమో, కానీ జీవం ఉండదు. భ్రమింప చేస్తుంది, చాలా అందచందాలతో ఉండి ఉండొచ్చు. నువ్వు వెళుతుంటే నీ వైపే చూస్తున్నట్లు ఉండవచ్చేమో. అంత గొప్ప శిల్పులు ఉన్నారు మన దేశంలో. కానీ ఆ యొక్క శిల్పములో ప్రాణము లేదు. మరి మానవుడు ఎవరి చేత చేయబడ్డాడు అంటే అందరూ ముక్త కంఠంతో చెప్పే మాట, దేవుని చేతిలో మనము చేయబడ్డాం. కాబట్టి మానవుని చేతితో చేయబడినటువంటి మనకు దేవుడు తన జీవాన్ని ఇచ్చాడు. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యములో విగ్రహాలు నశించిపోతాయి. దేవుని యొక్క వాక్యం అంటుంది లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, మీరు వ్యర్థమైనటువంటి దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు, నేను మీ దేవుడైనటువంటి యెహోవాను. ఎంత చక్కటి మాటలు ఇక్కడ తెలియచేస్తున్నది. వ్యర్థమైనటువంటి దేవతలు, పోత విగ్రహాలు, కానీ నేను మీ దేవుడను. చాలా తేటగా ఉంది.
అలాగనే నూట ముప్పై ఐదవ కీర్తన పదిహేనవ వచనంలో అన్యజనులు విగ్రహములు వెండు బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వెండితో చేయవచ్చు, బంగారంతో చేయవచ్చు, కోట్ల రూపాయలు ఖరీదు ఉండవచ్చు. కానీ వాటిని ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి. ఎందుకంటే అవి మనిషి యొక్క చేతి పనులు. పదహారో వచనములో దేవుని యొక్క వాక్యం అంటుంది, వాటికి నోరుంటుంది పలకదు, కన్నులు ఉంటాయి చూడవు, చెవులుంటాయి వినవు. విగ్రహాలకు మనకు ఉన్నటువంటి వ్యత్యాసం, దేవుడు చేసినటువంటి మనము చూడగలము, మాట్లాడగలము, వినగలము. కానీ మనుషుల చేత చేయబడినటువంటి విగ్రహాలకు కన్నులుంటాయి, చెవులుంటాయి, నోరు ఉంటుంది, అవేమీ కూడా మాట్లాడవు, చూడవు, వినవు. అందుకే పద్దెనిమిదవ వచనంలో దేవుని వాక్యం అంటుంది, వాటిని చేయువారు, వాటి అందు నమ్మిక ఉంచేవారు వాటితో సమానులు. వాటిని చేసే గొప్ప గొప్ప శిల్పులు అయ్యి ఉండొచ్చు, వాటిని చెక్కి శిల్పి అయ్యి ఉండొచ్చు. అలాగునే వారు వాటిని చేయువారు, వాటి యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారు కూడా వాటితో సమానం, అంటే విగ్రహములు వంటి వారే, నిర్జీవులే అనే మాట జ్ఞాపకం చేస్తూ యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం రెండవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, బబులోను విగ్రహములు అవమానమునందును దాని బొమ్మలు బోర్లా త్రోయబడవు. దేవుని యొక్క మందస్థాన్ని తీసుకువస్తూ ఉంటున్నప్పుడు దావీదు ఆ విగ్రహాలన్నీ కూడా బోర్లబడ్డాయని పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడ్డాయి. కాబట్టి ముగింపుగా కొరింథీ మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, మీరు అన్యజనులై ఉన్నప్పుడు ఇక్కడ మీరు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడి అన్నా అటు నడిపింపబడితిరని మీకు తెలుసు. మీ ఇష్టం వచ్చినటువంటి రీతిలో మీరు నడుచుకున్నారు అన్యజనులై ఉన్నప్పుడు. కానీ యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, కాబట్టి ఇశ్రాయేలీయులు వారికి ఈ మాట చెప్పు అంటున్నాడు యెహోవా దేవుడు. ఇక్కడ మీ యొక్క విగ్రహములు విడిచిపెట్టి మీరు చేయు హేయ కృత్యములన్నిటిని మాని మీ మనస్సు త్రిప్పుకొనండి. ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క దేశములు లేక ప్రపంచంలో అనేక చోట్ల విగ్రహారాధన పెచ్చు మీరిపోతుంది. మనం దీన్ని ఎవరిని కూడా మనం కించపరచటం లేదు, కానీ క్రైస్తవులుగా మనకు మనం పరిశీలన చేసుకుందాం.
విగ్రహములను పూజించుట అంటే ఆరాధించుట, అంటే మనుషులను ఆరాధించిన, పూజించిన, ప్రేజ్ చేసినా కూడా విగ్రహారాధనతో సమానం. కాబట్టి దేవుని వాక్యం ఉంటుంది, మీ మనస్సులను వాటి మీద నుండి త్రిప్పుకుని దేవుని వైపుకు మనం మరల్చుకోవాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ. దేవా, నీ వాక్యానుసారముగా జీవించటం నేర్పించాడు. బలహీనతగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవా, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చి ఉంటుండగా జయం పొందినటువంటి బిడ్డలను బట్టి నీకే స్తోత్రాలు. అలాగనే ప్రభా, ఇంకా పరీక్షలు రాస్తున్నటువంటి నాయన వారి కొరకు, వారి జయము కొరకు, ఎంసెట్ కొరకు నాయన సిద్ధపడుచున్నటువంటి బిడ్డల కొరకు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకు జయం కలుగుచ్చే యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.